ప్రాధాన్యత ఇస్తేనే కదా. కాబట్టి మనము ప్రతి ఆదివారము కూడా మనము శ్రద్ధ కలిగి ఉండాలని అనేక పర్యాయాలు కూడా తెలియజేస్తూ వస్తూ ఉన్నాం. శుక్రవారం ఉపవాస ప్రార్థనలో ఖచ్చితంగా మరి పాలు పొందండి. ఇంటి దగ్గర ఉన్నటువంటి వారు పాలు పొందండి, ప్రార్థనలు గడపండి. మరి పది గంటల నుంచి ఒంటి గంట దాకా ప్రార్థన జరుగుతూ ఉంటుంది. అవసరమైతే అవసరమైతే ఆ రోజు సెలవు పెట్టినా ఉన్నా కానీ అవుతుంది. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. ప్రార్థన అయిపోతేనే మేము మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోతున్నాము. కనుక దేవుడు అంటే ఏంటో మనం తెలుసుకోవాలి. ఆయన ఏమై ఉన్నాడో మనం తెలుసుకోగలిగితే అద్భుతకరంగా దేవుడు చేస్తాడు. ఆయన ఏం చేయగలడు మన జీవితంలో? ఆయన ఏం చేయగలడు? ఆయన యందు మనం విశ్వాసం ఉంచటం వలన, ఆయన యందు మనము నమ్మిక ఉంచటం వలన ఆయన భయపడిస్తాడు. మనము పట్టణంలో పనికి వెళ్ళామనుకో అనుకోండి, పట్టణంలో పనులు మనల్ని ఆశీర్వదిస్తాడు. నువ్వు ఏ చేతి పని చేసినా కానీ ఉంటామంటే, మేము ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్న డబ్బులన్నీ ఏమైపోతున్నాయో అర్థం కావట్లేదు, ఎడిపోతున్నాయో తెలియట్లేదు. కానీ మన దేవుడు అటువంటి వాడు కాదు. నిన్ను తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచను. నువ్వు అప్పిచ్చేవాడిగా ఉంటావు కానీ అప్పు చేసేవాడివిగా నేను నిన్ను ఉంచను. నువ్వు పైవాడిగా ఉంటావు కానీ కిందవాడివిగా ఉంచను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ విధముగా మన దేవుడు ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటున్నారో, మరి ఆయన ఆరాధిస్తూ ఉన్నారో, శ్రద్ధ కలిగి ఉంటూ ఉన్నారో, వాళ్ళు ఎలా ఉంటారంట? ఎలా ఉంటారంటండి? ఉన్నతమైన స్థానంలో పెడతాడు. ఎక్కడండి? ఉన్నతమైన స్థానంలో. మీరు చూసుకోండి, దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థన చేసి చేస్తూ యథార్థంగా జీవిస్తూ ఆసక్తి కలిగి ఉంటూ ప్రార్థనలో ఉంటూ ఆయన మీద ఆధారపడి ఉండే కుటుంబాలను మీరు చూడండి, పరిశీలించండి. వారు ఏ విధంగా ఆశీర్వదించబడుతున్నారో మనకి అర్థమైంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అద్భుతాలు జరుగుతాయి, గొప్ప కార్యాలు జరుగుతాయి, మహిమ కలిగిన కార్యాలు జరుగుతాయి. మన యొక్క ఊహకు మించినటువంటి గొప్ప కార్యాలు దేవుడు ఏం చేస్తాడు? చేసి మనల్ని మరి ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి మనము మరి ఉపవాస ప్రార్థన కావచ్చు, అందరము ఆ యొక్క ప్రార్థనా కుటుంబంలో పాలు ఆ ఏముందండి, వాళ్ళు వచ్చి ప్రార్థన చేసుకొని పోతారు. కొన్ని సంవత్సరాల నుంచి మేము వచ్చి ప్రార్థన చేసుకుని పోతున్నాం మేడం.
వాక్యం చెప్పి, ఎవరున్నా లేకపోయినా. ఎప్పుడు? శుక్రవారం ఉపవాస ప్రార్థనప్పుడు ఎవరి కోసం పెడుతున్నాము? సంఘం కోసం, గ్రామం కోసం, గ్రామ ప్రజల కోసం, కుటుంబాల కోసం ఉపవాస ప్రార్థనలు పెట్టి ప్రార్థన చేసి వెళ్తున్నాం. కానీ దాంట్లో పాల్గొనే వాళ్ళు ఎవరు లేరు. దేనికి ప్రాధాన్యత ఇస్తున్నాము అంటే మనము డబ్బులకి ప్రాధాన్యత ఇస్తున్నాం. దేని వెంబట పరిగెత్తుతున్నాం అంటే లోకం వెంబట పరిగెత్తున్నాం, డబ్బుకో డబ్బు వెంబట పరిగెత్తుతున్నాం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. అదే మనకు ఆశీర్వాదం కాదు. దేవుడు మనం ఆశీర్వదిస్తేనే అదే నిజమైన ఆశీర్వాదం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆ రీతిగా మనము ఏక మనస్సులు కలిగినటువంటి ఏక మనస్సు మనస్సు కలిగిన వారమై, సహోదరి ప్రేమ కలిగిన వారమై, ఒకరి సుఖలు దుఃఖములు యందు పాలిభాగస్తులు అవుతూ ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆ విధముగా ఉన్నప్పుడు మనకేం కలుగుతుందంట? యూనిటీ కలిగింది. యూనిటీ కలగటం వల్ల ప్రయోజనం ఏంటండి? యూనిటీగా ఉండటం వల్ల, ఒక సమూహముగా ఉండటం వల్ల ఏం కలుగుతుందంట? బలము కలుగుతుంది. దేవునికి స్తోత్రము కలుగు. ఒకరు మనం ఏం చేయాలా? ఒకరికొరకు మనం ఒకరు ఏం చేయాలండి? ప్రార్థన ప్రార్థన చేసేవారమై ఉండాలి. చూడండి, చలిచీమలంట ఏం చేస్తున్నాయి? పెద్ద సర్పాన్ని ఐక్యత కలిగి చంపగలుగుతున్నాయని వాక్యం మన కవులు చెబుతున్నారు. బలవంతుడు నాకేమని సుమత ఏదో ఉంది. కాబట్టి మరి ఒక ఆ గడ్డి పీసులు కలిపి ఏనుగును బంధించవచ్చంట. గడ్డి పీసులతోటి మొత్తం వారి తాడుగా పేని ఒక ఏనుగునైనా కానీ బంధించవచ్చని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఐక్యతలో ఏముంటుందంట? బలం ఉంటుంది. ఒకరికొరకు ఒకరు ప్రేమించుకోవటం, యూనిటీగా ఉండటం, ఒక సమూహంగా ఉండటంలో బలం ఉంది. కాబట్టి దేవుని సన్నిధిలో అందరం కలిసి ప్రార్థన చేసినప్పుడు కార్యాలు చేస్తాడు. మన మన యొక్క ఐక్యతను చూసి దేవుడు మనల్ని దీవిస్తాడు. మనలో ఉన్న ప్రేమను చూసి దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి సంఘములో జరిగే ప్రార్థనలు కావచ్చు, లేకపోతే కుటుంబంలో జరిగే ప్రార్థనలు కావచ్చు, అందరూ ఐక్యత కలిగి మనం ఏం చేయాలి? పాలు పాలు పొందుతూ ఉండాలి, ఆసక్తి కలిగి ఉండాలి. ప్రార్థన అనగానే మనము మన పనులను త్వరగా ముగించుకొని ఆ ప్రార్థనా స్థలానికి వెళ్ళేవారమై ఉండాలి. అప్పుడు మన కుటుంబాలు ఆశీర్వదించబడతాయి. ఏ కుటుంబంలో ప్రార్థనను పెట్టని, అసలు మన వాళ్ళు ఎన్ని సంవత్సరాలైనా కానీ ఒక్కరోజు కూడా మా ఇంట్లో ప్రార్థన పెట్టండి అని అన్నోళ్ళు లేరు. అనంతరామ గారు ఒకసారి పెట్టించుకున్నారు అంతే.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అసలు మా ఇంట్లో ప్రార్థన పెట్టండి, మా ఇంట్లో ప్రార్థన పెట్టండి అని మరి దైవజనులు అసలు ఊపిరాడనీరు కొన్ని సంఘాలలో. ఏమండి, ఖాళీ లేదు, ఖాళీ లేదు అమ్మా, ఈ వారం ఖాళీ లేదమ్మా. కాదండి, ఎట్టకొట్ట పెట్టేటట్టు చూడండి పాస్టర్ గారు, మా ఇంట్లో ఈ వారంలో చూడండి ఎట్టకొట్ట అంటారు. మనకి పెట్టుకోకపోతే మంచిదేలే, హాయిగా ఉంటుంది అన్నట్టుగా ఉంటారు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. మా ఇంట్లో ప్రార్థన పెట్టండి, మాకున్నటువంటి సమస్యల గురించి ప్రార్థన చేయండి అని మనం ఆసక్తిగా ఉండాలి. దేవుని విషయంలో, ప్రార్థన విషయంలో ఆసక్తిగా ఉండాలి. ఏదో ఆదివారం మొక్కుబడిగా ఏం ఉపయోగం అండి? మొక్కుబడిగా వచ్చి ఎవరికి లాభం ఏమండి? మంచిదంట దేవుని మందిరానికి వెళ్తే మంచిదని ఎప్పుడో ఒకసారి మనం వచ్చి వెళ్తామని అనుకోండి, ఏం ఉపయోగం ఏముంది? పరిపూర్ణంగా మన కుటుంబము పరిపూర్ణంగా దీవించబడాలి, అభివృద్ధి చెందాలంటే మరి ప్రతి విషయంలో ఆసక్తి కలిగి ఉండాలి ప్రార్థనలో. దేవునికి స్తోత్రము కలుగునుగాక. సహోదర ప్రేమ అంటే అదే. వాళ్ళింట్లో ప్రార్థన కాబట్టి నేను రాను, వాళ్ళకి మాకు మాటలు లేవు అనకూడదు. అటువంటి మన జీవితంలో ఉండకూడదు అసలు. దేవుని స్తోత్రం కలుగునుగాక. పగ అనేది ఉండకూడదు, ద్వేషం అనేది, కపటం అనేది మన హృదయంలో ఉండకూడదు. ఆయన ఈడైనను జ్ఞాపకం చేసుకో. నువ్వు ఆశీర్వదించబడాలి అంటే ఏమండి, ఏందండి అసలు మేము దీవించబడతలేదు, మా కుటుంబం ఏ ఆశీర్వాదాలు, మా కుటుంబంలో ఎన్ని సంవత్సరాలు ఉన్నా కానీ మా కుటుంబంలో ఆశీర్వాదం లేదండి అంటారు. ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే, ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణనైనను చేయకూడదు. ఈ కావాలి అంటే మనలో ఏముండాలి? కీడుకు ప్రతి కీడు చేయకుండా ఉండాలి అంటే, దూషణకు ప్రతి దూషణ చేయకుండా ఉండాలి అంటే ఏం మనలో ఏముండాలండి? మనకేదన్నా కీడు చేశారని అనిపిస్తే చాలు, చూడకపోయినా కానీ ఇష్టం వచ్చినట్టు బూతులు తిడతాం కదా. అట్లా ఉండకూడదు. లోకంలో ఉండేవాళ్ళు అయితే వాళ్ళు కారణం లేకుండా దేని మీద దాని మీద పెట్టి పక్కింటి వాళ్ళని తిడతా ఉంటారు. కోడి మీద పెట్టు, లేకపోతే పిల్లల మీద పెట్టు, అడ చేశారు ఎడ చేశారని చెప్పి తిట్టుకుంటా ఉంటారు. నోటికి వచ్చినట్టు బూతులు మాట్లాడతారు. దుర్భాషలు, బూతులు మన నోట రాకూడదు. దేవునికి స్తోత్రము కలుగును గాక. నువ్వు ఎల్లప్పుడూ కూడా నువ్వు దీవించువాడవై ఉండాలి. వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళు అట్టయిపోవాలి, ఎట్టయిపోవాలి అని హృదయంలో ద్వేషం పెట్టుకొని, పగ పెట్టుకొని మనము ఆ విధముగా దుర్భాషలు ఆడటము మంచిది కాదు.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఏం చేయకూడదంట? కీడుకి ప్రతి కీడు చేయకూడదు, దూషణకు ప్రతి దూషణ చేయకూడదు. వాళ్ళు ఒకసారి తిడితే నేను పదిసార్లు తిడతాను అనకూడదు. మనము సహించాలి. ఏం చేయాలంటే దేన్ని బట్టి సహిస్తాం మనం? మరి అవమానించిన పడితే నేను అంతటి వాడిని, నేను అంతటి దాన్ని, నేను అంతటి దాన్ని అని మనము ప్రభువుని బట్టి మనం ఏం చేయాలా? సహించుకోవాలి. దేవుని స్తోత్రము కలుగునుగాక. నాగటి చాళ్ళ వల్లే దున్నుతూ ఉంటే, కొరడాలతో కొడుతూ ఉంటే, చర్మం అంతా దేహం అంతా చీలిపోతూ ఉంటే, రక్తము దారులుగా కారుతూ ఉంటే ఆయన ఏమంటున్నాడు? వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమించండి అంటున్నాడు. చూశారా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఒక మరి కొంతమంది స్త్రీలు, మరి ప్రభువుని ప్రేమించేటువంటి స్త్రీలు ఆ భయంకరమైన హింసను చూసి ఆ మరి ప్రభువుని ప్రేమించే వాళ్ళు కొంతమంది స్త్రీలు ఆ బాధను తట్టుకోలేక, ఆ ఆ దృశ్యాలు చూడలేక ఏడుస్తూ ఉన్నారంట. ఏడుస్తూ ఉంటే ఆయన ఏమంటున్నాడు? అమ్మలారా, నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. మనం మనం ఎక్కడున్నాం? లోకంలో ఉండం. మనం ఎక్కడున్నాం? పాపములో ఉండం. మనం ఎక్కడున్నాం? శాపములో ఉన్నాం. వీటిలో ఉంటే మనం ఏమైపోతాం? నశించిపోతాం. కాబట్టి మన ఆత్మలు నశించిపోతాయి. కాబట్టి పాపములో ఉండి మన గురించి మనం ఏడవాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా గురించి ఏడమాకండి, నేను వచ్చిందే దీనికోసం. ఎందుకోసం వచ్చాడు? ప్రాణం పెడతానికే నేను వచ్చానని ఆయనే చెప్పాడు. నా అంతట నేనే పెడతాను అన్నాడు. ఎవరు నా ప్రాణమును తీయలేరని చెప్పాడు. దేవుని స్తోత్రము కలుగును గాక. ఆయనే తన ప్రాణం పెడతానికి వచ్చినప్పుడు, ఆయనే తన యొక్క దేహమును శ్రమలకు అప్పగిస్తూ ఉంటే, ఆయనే తన యొక్క జీవితాన్ని నిందలకు అవమానాలకు అప్పగిస్తూ ఉంటే, ఆయన ఏమన్నట్టు నేను ఇవన్నీ చేయటానికే వచ్చాను, ఇది ఇంత నా తండ్రి చిత్తము. ప్రభు ఏమన్నాడంటే రక్తము చెమటగా మా కారుణంతగా, చెమట కారుణంతగా, చెమట రక్తముగా మారునంతగా వేదనతో నుండి ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు? ఆ కలగబోయేటువంటి శిలువ శ్రమలను ప్రభుకి ముందుగానే తెలుసు కాబట్టి అంతగా దాన్ని ఆ శిలువ శ్రమలను భరించగలిగిన శక్తి ఈ పాప సహితమైనటువంటి పాప రూపంలో ఉండి శరీరములో ఉన్నాడు కాబట్టి ప్రభు రక్త మాంసంలో పాలు అయ్యాడు అయ్యాడు కాబట్టి ఇప్పుడు నిన్ను కొడితే ఎంత బాధ కలుగుతుందో ఆ శరీరంలో ఉన్నప్పుడు ఆయన కూడా అట్టే అంతే బాధ కలిగిద్ది. ఆయన అతీతమైన దేహం ధరించలేదు. సహజమైన మారాలి అంటే ఏం కావాలంట? తండ్రి నీ శక్తిని నాకు ఇయ్యని ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆయన ఒంటరిగా ఏమీ లేడు, ఆయనతో పాటు తండ్రి కూడా ఉన్నాడు. తండ్రి ఆత్మ ఆయన ఆవరించి ఉంది. కాబట్టి ఎన్నిసార్లు ఆయన కొరడాలతో కొట్టినా, తలపైన ముళ్ళ కిరీటం పెట్టి మొత్తినా, ఏమంటే శిలువలో మేకులతో కొట్టినా వాటన్నిటినీ సహించగలిగాడు, భరించగలిగాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అదంతా కూడా దేవుని చిత్తము, తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చాడు కాబట్టి అదంతా ఆయన ఇష్టపూర్వకముగా చేసిన ఒక యాగము, ఒక బలియాగం. కాబట్టి దాన్ని చూసి మనము ఇది ఎంత ఘోరమైన హింస, ఇది ఎంత భయంకరమైనటువంటి చిత్రహింసలు, ఎంత శ్రమ, ఎంత బాధ ఆయన పడుతున్నాడు అని కొంతమంది స్త్రీలు ఏడుస్తూ ఉన్నప్పుడు ఆయన ఆ మాట పలికాడు, నా కోసము ఏడవకండి, మీకోసము మీ పిల్లల కోసం ఏడవమని. ఏమొప్పారా అన్యాయంగా నేను ఏమొప్పారా? అన్యాయంగా నేను ఎవరైనా మాట్లాడుతున్నారా? లేనిపోయి నిందలని నీ మీద ఏమైనా వేస్తున్నారా? నువ్వేం చేయాలి? ఏం చేయాలండి? ఏం చేయాలి? ఇక్కడ ఏం రాయబడింది? దేవుడు చూచుచున్నాడు. ఏమ్మా ఏం చేయాలండి? మనకేమని మనం గ్రహించుకోవాలంట? దేవుడు చూస్తా. అన్యాయంగా నేరం మోపాడు, ఆయన చూస్తున్నాడు. అన్యాయంగా మాట్లాడుతున్నాడు, ఆయన చూస్తున్నాడు. అన్యాయంగా నిందలు వేస్తున్నారు, ఆయన చూస్తున్నాడు. అని మనం ఏం చేయాలా? దేవుడు చూస్తున్నాడని దాన్ని ఏం చేయాలంటే సహించిన ఎడల అది హితమగును. ఎవరి దృష్టిలో హితమైంది అంటే దేవుని దృష్టిలో హితమైంది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. చూడండి, మరొక మాట అంటున్నాడు ఇరవై వచనంలో, తప్పిదమునైన దెబ్బలు తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల అది మీకే ఘనత. మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును, ఇందుకు మీరు పిలువబడితిరి. ఎంత గొప్ప గొప్ప మాట అన్నాడండి, ఎంత గొప్ప మాట అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మేలు చేసి బాధపడుతున్నప్పుడు మీరు సహించిన ఎడల అది ఎవరికి హితమంట? దేవునికే హితమంట. ఎవరికి హితము? దేవునికి హితము. కాబట్టి మనము దాన్ని సహించు వారమై ఉండాలి. ఎవరు చూస్తున్నారని?
ఎవరు చూస్తున్నారని మీరు ఇటు చూడండి అమ్మా, ఎవరు చూస్తున్నారని? మేలు చేసి బాధపడేవారు, మేలు చేసి బాధపడేవారు వారిని ఏం చేస్తున్నాడంట? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమవు. దేవుడు చూస్తాడు. దేవుడు నా బిడ్డ మేలు చేసి ఎంత బాధపడుతున్నారు. కొంతమంది మనం ప్రేమించామనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు? కొంతమంది ద్వేషించే వాళ్ళు ఉంటారు. మనం మేలు చేసామనుకోండి, ఆ మేలు మర్చిపోయి కీడు చేసే వాళ్ళు ఉంటారు. ఏమండి? కొంతమంది మనం కొంతమందికి మనం సహాయం చేసామనుకోండి, మనం సహాయం ఏం చేసి మనం చేసిన సహాయం బట్టి కృతజ్ఞతాభావం కలిగి ఉండకుండా సహాయం చేసిన వాడికి కీడు కలగాలని నాశనం దేవుని వైపు చూడాలి. మేలు చేసి బాధపడేవారికి సహించినప్పుడు అది దేవునికే హితమవుతుందంట. ఎంత గొప్ప ఎంత గొప్ప భాగ్యం అండి అది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి అటువంటి మనస్సు, అటువంటి యేసుక్రీస్తు మనస్సు, ఏక మనస్సు, దేవుని మనస్సు మనము కలిగిన వారమై ఉండాలి. కలవరపడటం, గందరగోళం అవటం, గలిబిలు అవటం చేయకూడదు. ఏమండి? సమస్య వచ్చినా బాధ వచ్చినా కానీ మనం ఎవరు చూస్తున్నాము? ఎవరుండారని మనకు ధైర్యం ఉంది అమ్మా? ఎవరుండారని ధైర్యం మనకి? ఎవరు చూస్తున్నారని ధైర్యము? మనము మౌనముగా ఉండి వాటిని సహించిన ఎడల అది దేవునికి హితమగును. దేవుని దృష్టిలో మనం యోగ్యులముగా ఎంచబడతాం. లోకం దృష్టిలో మనం యోగ్యులముగా ఎంచబడినా ఎంచబడకపోయినా, లోకుల దృష్టిలో యోగ్యులుగా ఎంచబడినా ఎంచబడకపోయినా కానీ, లేకపోతే మన రక్త సంబంధికులు కావచ్చు, లేకపోతే బంధువులు కావచ్చు, ఇరుగు పొరుగు వారి దృష్టిలో మనము యోగ్యులముగా ఎంచకపోయినా కానీ, మన యథార్థతను బట్టి, మనలో ఉన్నటువంటి మంచితనాన్ని బట్టి, మనలో ఉన్నటువంటి యొక్క ప్రేమించే మనసును బట్టి నువ్వు దేవుని దృష్టిలో హితుడు అవుతావు. దేవుని దృష్టిలో నువ్వు మంచివారు అవుతారు. దేవునికి స్తోత్రము కలుగును. సహించింది, మౌనంగా ఉంది. ఎందుకు బట్టి అంటే నేను ప్రేమించాను కాబట్టి వాక్యాన్ని బట్టి జ్ఞాపం చేసుకొని సహించింది, భరించింది, మౌనంగా ఉంది, ఎవరికి చెప్పలేదు అని దేవుడు చూస్తాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. నా బిడ్డను ఏం చేయాలి మరి? అట్లాగే వదిలిపెడతాడా? ఒక సమయం వచ్చింది అమ్మా, ఒక సమయం వచ్చింది. దేవుడు ఒక సమయాన్ని ఏర్పాటు చేస్తాడు. నా బిడ్డను ఇలాగే ఉంచకూడదు, నా కోసం ఎంత శ్రమ అనుభవిస్తుంది, ఎంత బాధ భరిస్తుంది, ఎంత వేదన పడుతుంది, యథార్థతను పోగొట్టుకోవట్లేదు, సత్యాన్ని విడిచిపెట్టలేదు, విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు, దేవుని యందు భయభక్తులు విడిచిపెట్టలేదు, నా వైపే చూస్తుంది.
దేవుడని, నా వైపే చూస్తుంది ఏదో ఒకరోజు దేవుడే నాకు సహాయం చేస్తాడని, నా వైపే చూస్తుంది ఏదో ఒకరోజు దేవుడు నన్ను నిలబెడతాడని, నా వైపే చూస్తుంది దేవుడు ఏదో ఒకరోజు ఒక గొప్ప కార్యం తన జీవితంలో చేస్తాడని, నా కుటుంబాన్ని అభివృద్ధి చేస్తాడని నా వైపే చూస్తుంది. కాబట్టి ఏదో ఒక రోజున ఆయన ఒక దినమును నియమిస్తాడు. ఆ రోజు నిన్ను అవ నిన్ను మరి దూషించిన వారు, నిన్ను అవమానించిన వారు, నిన్ను నీ గురించి చెడ్డ మాటలు పలికినటువంటి వారు, అవమానాలుగా పలికిన అవమానించి నిన్ను దూషణ మాటలు పలికినటువంటి వారు ఆ రోజు నిన్నే చూసి నిన్ను ఘనపరిచే రోజు దేవుడు ఒకరోజు నియమిస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మన శత్రువులు ఎదుట ఆయన భోజనమును సిద్ధపరుస్తాడంట. అమ్మ నువ్వు రావాలమ్మా, నువ్వు ఖచ్చితంగా రావాలి, రాకపోతే బాగోదు, మా ఇంట్లో ఫంక్షన్ పెడుతున్నావు, నువ్వు ఖచ్చితంగా రావాలి అని నిన్ను ఇంటికి వచ్చి మరి ఆహ్వానించి నువ్వు తీసుకెళ్ళేటువంటి రోజులు ఎవరు? నిన్ను ద్వేషించిన వాళ్ళే, నిన్ను అవమానించిన వాళ్ళే. ఆ ఫంక్షన్కి నువ్వు తప్పకుండా రావాలని నీ మీద ఏం కలుగుతుందంట? గౌరవాన్ని కలిగించే రోజు, నీకు ఘనతను తీసుకొచ్చేటువంటి రోజు దేవుడు సిద్ధపరిచి ఉంచుతాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. అప్పుడు అందరూ కూడా నిన్ను ఘనపరుస్తారు, అందరూ కూడా నిన్ను ప్రేమిస్తారు. దూషించిన వాళ్ళు ఆ రోజును దేవుడు ఏర్పాటు చేస్తాడు. మనం నమ్మాలి. ఏం చేయాలండి? నమ్మాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరి దేవుడు ఎంత గొప్ప కార్యాలు మన జీవితంలో మరి చేస్తూ ఉంటే మనం ఎంతవరకు విశ్వాసం కలిగి ఉంటున్నామో, ఎంతవరకు ప్రార్థన చేసుకుంటూ ఉన్నాము, ఎంతవరకు మనం నిరీక్షణ కలిగి ఉంటూ ఉన్నాము, ఎంతవరకు దేవుణ్ణి నమ్ముతూ ఉన్నాము, ఎంతవరకు దేవుని మీద ఆధారపడుతూ ఉన్నాము అనే దాన్ని బట్టే మన ఆత్మీయ జీవితాలు ఆధారపడి ఉంటాయి. అభివృద్ధి చెందాలి, దీవించబడాలి, ఆశీర్వదించబడాలంటే నన్ను ఏ స్థితిలో ఉంచినా కానీ ఆ స్థితిలో నేను దేవునికి నమ్మకముగా ఉంటాను. ఏ స్థితిలో ఉంచినా కానీ దేవునికి నేను యథార్థముగా ఉంటాను. దేవుడు నన్ను చూస్తున్నాడు అని విశ్వాసం ఉంటే మనకి చాలు. దేవుడు ఒక రోజున మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం బైబిల్లో చూడండి, ఎంతోమంది మొదట ఎట్లాంటి స్థితిలో ఉన్నారు? దీన స్థితిలో ఉన్నారు. మొదట ఎట్లా ఉన్నారు? శ్రమలు, బాధలు, కష్టాలు అనుభవించినటువంటి వాళ్ళే. అబ్రహాం చూసినట్లయితే అబ్రహాం ఎన్నో శ్రమలు, బాధలు అనుభవించాడు. దేవుని స్తోత్రము కలుగునుగాక.
హల్లెలూయా. నేను ఏ దేశాన్ని అయితే నీకు ఇస్తాను అని దేవుడు చెప్పాడో ఆ దేశములో శాశ్వతమైన స్థిర నివాసం ఏర్పడిందాక కూడా ఎన్నో బాధలు పడ్డాడు అబ్రహాం. ఇస్సాకు కూడా చూడండి, ఇస్సాకు కూడా ఎన్నో శ్రమలు, బాధలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి. అయినా కానీ దేవుడు ఏం చేశాడు? ఇస్సాకును ఆశీర్వదించాడు. ఇశ్రాయేలు ప్రజలు కూడా అదే రీతిగా ఆశీర్వదించబడ్డారు. దేవునికి మహిమ కలుగునుగాక. అదే రీతిగా మనము చూసినట్లయితే ఇంకా యోసేపు జీవితం చూడండి, ఎన్ని బాధలు పడ్డాడు కదా, ఎన్ని శ్రమలు అనుభవించాడు కదా. ఏం చేశాడంటే, దేవుడు నన్ను చూస్తున్నాడు, ఏదో ఒకరోజు నాకు ఘనమైనటువంటి దినాన్ని ఏర్పాటు చేస్తాడని విశ్వాసము మరి ఆ యొక్క యోసేపు కలిగి ఉన్న శోధన ఎదుర్కొన్నాడు, యథార్థతను పోగొట్టుకోలేదు, తన పరిశుద్ధతను పోగొట్టుకోలేదు. దేవుడు చూస్తూ ఉన్నాడు అని విశ్వాసంతో ఉన్నాడు. ఒక రోజున దేవుడు యోసేపుని ఏం చేశాడు? ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిని. ఎంత గొప్ప కార్యం అండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి దానియేలును చూసినట్లయితే ఎన్నో మరి పన్నాగాలు పొందే శత్రువులు దానియేలును లేకుండా చేద్దాం అనుకున్నారు, చంపాలనుకున్నారు, లేని పోయిన చట్టాన్ని సృష్టించారు. రాజుకు తప్ప ఇంకెవరికి ప్రార్థన చేయకూడదంటే దానియేలు కిటికీలు తెరిచి యెరూషలేము వైపు తెరిచి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, దానియేలు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన మీద నేరం మోపి తీసుకెళ్లి రాజు ఎదుట నిలబెట్టారు. నీకు తప్ప ఇంకెవరికి మొక్కకూడదంటే మరి ఇశ్రాయేలు దేశంలో దేవుడికి ప్రార్థన చేస్తున్నాడంటే తీసుకెళ్ళి ఆ సింహాల బోన్లో పడేయమన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. సింహాల బోన్లో దేవుడు దానియేలును విడిచిపెట్టలేదు. సింహాల యొక్క నోటిని మూసాడు, దేవదూతను కావలి ఉంచాడు. తెల్లవారిందాకా కూడా దాన్ని ముగించుకుందాము. మరి మూడో అధ్యాయము పదిహేడు వచనము. దేవుని చిత్త చిత్తం ఇలాగున్న ఎడల కీడు చేసి శ్రమ పడుట కంటే మేలు చేసి శ్రమపడుట బహు మంచిది. ఎలయనగా మనము దేవుని వద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీరము విషయంలో చంపబడి ఆత్మ విషయములో బ్రతికింపబడి పాపముల విషయములో ఒక్కసారి శ్రమపడెను. దేవుడు దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవాహు దినముల్లో ఓడ సిద్ధపరచబడి సిద్ధపరచుచుండగా అవిధేయులను వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ వా ఆ ఓడలో కొందరు అనగా ఎనిమిది మంది నీటి నీటి ద్వారా రక్షించబడ్డారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అందరికి అర్థం కాదు కానీ కొంతమందికి దేవుని ఏదో వింతగా ఉండిద్ది, కానీ కొంతమందికి మాత్రం అది దేవుని యొక్క కార్యమని గ్రహించగలుగుతారు. నోవాహు కాలంలో కూడా అట్లాగే జరిగింది. ఎగతాళి చేశారు, హేళన చేశారు. స్వ ఏమనిపించింది? క్రైస్తవులైతేనే ఇట్లా ఉంటారు, క్రైస్తవులైతేనే ఇలా మాట్లాడతారు, క్రైస్తవులైతేనే ఇంత పరిశుద్ధంగా ఉంటారు, క్రైస్తవులైతేనే ఇంత భయ దైవభక్తి కలిగి ఉంటారు, క్రైస్తవులైతేనే ఇంత మంచి ప్రవర్తన కలిగి ఉంటారు, క్రైస్తవులైతేనే ఇంత ఎదుటి వ్యక్తిని ఈ విధంగా ప్రేమించగలుగుతారు, క్రైస్తవులైతేనే ఎదుటి వ్యక్తిని ఈ విధంగా క్షమించగలుగుతారు, క్రైస్తవులైతేనే ఇటువంటి మంచి మనస్సాక్షిని కలిగి ఉంటారని సాక్ష్యము లోకములో ఉన్నటువంటి వారు చూసేవాళ్ళు చెప్తారు. దేన్ని బట్టి? మన జీవితాన్ని బట్టి. దేవుని స్తోత్రం కలుగునుగాక. అటువంటి సాక్ష్యాన్ని మనం సంపాదించుకోవాలి ఈ లోకంలో. ఏమ్మా, ఏది సంపాదించాలి? అటువంటి సాక్ష్యాన్ని మనం సంపాదించుకోవాలి లోకంలో. అటువంటి సాక్ష్యం, దేవుని మెప్పు మనము. మేన్ ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన. స్తోత్రములైనా స్తోత్రములు తండ్రి, ఇంతవరకు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. నైనా నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రారంభములోనేనైనా మీరందరూ ఏక మనసు గలవారై, సహోదరి ప్రేమ గలవారై, ఒకరి సుఖ దుఃఖములు యందు ఒకరు పాలివారై ఉండండి అని మీరు మాతో తెలియ.